చేయడానికి వాళ్ళకి ఇబ్బంది ఏం కాదు.
సరే, ఓకే.
జై మార్కండేయ!
జై మార్కండేయ!
జై మార్కండేయ!
జై మార్కండేయ!
జై పద్మ. సిరిసిల్ల పద్మశాలి సంఘం మరియు సిరిసిల్ల పద్మశాలి యువజన సంఘం, సిరిసిల్ల పద్మశాలి మహిళా సంఘం, ఈ మూడు సంఘాల ఎన్నికల నిర్వహణ కోసం ఇటీవల తేదీ 25న జరిగిన పద్మశాలి కుల బాంధవుల సమావేశంలో మరియు అదేవిధంగా ఈరోజు పద్మశాలి ప్రముఖుల సమావేశంలో ఎన్నికలు జరపడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మూడు సంఘాల ఎన్నికలు ప్రక్రియ, ఎన్నికల విధి విధానాలు విషయంలో ఈరోజు పద్మశాలకు తెలపడానికి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పద్మశాలి సంఘం ఎన్నికల తేదీ, ముందుగా పద్మశాలి సంఘం మూడు సంఘాల సభ్యత్వాల ద్వారా, సభ్యత్వాల అనంతరం ఎన్నికలకు పోవడానికి నిర్ణయం జరిగింది. అదేవిధంగా సభ్యత్వాల తేదీ 8/3/2025 నుండి ప్రారంభమై 26/3/2025 వరకు సభ్యత్వాల స్వీకరణ జరుగుతూ ఉంది. ఈ మూడు సంఘాలకు గాను సభ్యత్వ రుసుము 200 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఇవి అందరూ కూడా పద్మశాలి కుల బాంధవులు అందరూ కూడా పద్మశాలి సంఘం పెద్దలు మరియు అదేవిధంగా పద్మశాలి యువజనులు, అదేవిధంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున ఈ సభ్యత్వాలు స్వీకరించాలని పద్మశాలి సంఘం పక్షాన కోరుతా ఉన్నాం. అదేవిధంగా పద్మశాలి సంఘం ఎన్నికల తేదీ కూడా ఈరోజు పెద్దలందరి సమక్షంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 13 తేదీ, ఏప్రిల్ 13 తేదీ 2025 రోజున పద్మశాలి సంఘం ఎన్నికలు నిర్వహించడానికి పెద్దలందరి సమక్షంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 4/5, 4వ తేదీ మే నెలలో 2025 మే నెలలో పద్మశాలి యువజన సంఘం ఎన్నికలు నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 18/5, మే 18 రోజున పద్మశాలి మహిళా సంఘం ఎన్నికలు నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున ఈ అన్ని సంఘాల్లో 8వ తేదీ నుండి సభ్యత్వాల స్వీకరణ ముందు ప్రక్రియ ప్రారంభం కానుంది. కావున పద్మశాలి కుల బాంధవులు అందరూ కూడా, అన్ని వర్గాల పద్మశాలులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని పద్మశాలి సంఘాన్ని బలోపేతం చేయవలసిందిగా, పద్మశాలి కులాన్ని బలోపేతం చేయవలసిందిగా మరొకసారి పద్మశాలి సంఘం పక్షాన కోరుతా ఉన్నాం. జై మార్కండేయ!
జై మార్కండేయ!
మరియు మహిళా తల్లులకు అందరికీ నమస్కారం. ఏంటంటే మేము ఎన్నికలు పోవడం జరుగుతుంది. ఈ నెల 8వ తారీఖు మూడో నెల నుంచి ఎన్నికలు సభ్యత్వం నమోదు చేసుకోగలరు. ఏ తారీఖు వరకు అంటే 23వ తారీఖు వరకు, 26వ తారీఖు వరకు సభ్యత్వాలు తీసుకోవడం జరుగుతుంది. 18వ తారీఖు 5వ నెల మే నెలలో మా ఎన్నికలు జరుగుతున్నాయి. దీనికి అందరూ పెద్ద ఎత్తున మహిళలందరూ సభ్యత్వాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క మహిళ కూడా పద్మశాలి సంఘంలో సభ్యత్వం తీసుకోవాలని కోరుకుంటున్నాను.